కోటగిరి గోపి, తర్వాత తానికుంట్ల శ్రీనివాసరావు, నరసింహరావు, బొమ్మదల నరసింహరావు, కాసా వెంకటేశ్వర.
ఉపరాష్ట్రపతి బాబు జగజీవన్ రామ్ జయంతి సందర్భంగా ఆయన నివాళులర్పిస్తూ, ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ, ఈరోజు బడుగు బలహీన వర్గాలు రాజ్యాధికారం దిశగా అధికారం దిశగా జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేస్తూ ఈరోజు వాళ్ళందరికీ అండగా ఉండటం, ఆయన జగజీవన్ రావు గారి ఆశయాలను ఈ రాష్ట్రంలో ముందుకు తీసుకెళ్తున్న జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరోసారి జగజీవన్ రావు గారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ, ఈరోజు అయ్యన్నపాలెం నుంచి కొందరు సోదరులు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కుటుంబంలో చేరుతున్నందుకు వాళ్ళందరికీ కూడా సంతోషం వ్యక్తం చేస్తూ, రాబోయే ఎన్నికల్లో బొల్లా బ్రహ్మనాయుడు అన్నని ఎమ్మెల్యేగా గెలిపించుకునే దానికి, అలాగే ఎంపీగా నాకు సాయం చేసేదానికి, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమం అభివృద్ధితో కలిసి పనిచేసేదానికి ఇచ్చేసిన ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా వారి కుటుంబాన్ని అందరికీ కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా అండగా ఉంటాం, అన్ని రకాలుగా కూడా తోడుగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటాం.